హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel follow my thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాట పాడి వినిపించబోతున్నానండి. వెంకటరమణుని భక్తితో కొలచిన సంకటమెల్లను తీరునట. వెంకటరమణుని భక్తితో కొలచిన సంకటమెల్లను తీరునట. పంకజనాభుని పదములు తలచిన పాపములంటనే అంటవట. వెంకటరమణుని భక్తితో కొలచిన సంకటమెల్లను తీరునట. ఆపద మొక్కుల వానికి మ్రొక్కిన ఆపదలన్నీయు తొలగునట. గోపకుమారయని గోముగ పిలచిన చెంగట చెంగున నిలుచునట. ఆపద మొక్కుల వానికి మ్రొక్కిన ఆపదలన్నీయు తొలగునట. గోపకుమారయని గోముగ పిలచిన చెంగట చెంగున నిలుచునట. వెంకటరమణుని భక్తితో కొలచిన సంకటమెల్లను తీరునట. వడికాసుల వానిని నమ్మి ముడుపులు గట్టిగా కట్టినను. వడికాసుల వానిని నమ్మి ముడుపులు గట్టిగా కట్టినను. అడులేకనే పట్టిన పీడలు ఇటే తొలగిపోవునట. వెంకటరమణుని భక్తితో కొలచిన సంకటమెల్లను తీరునట. గోవిందాయని నామము తలచిన చింతలు పరుగున పోవునట. నీ వింతలు ఏమని ఎంతగా చెప్పుదు భక్తుల బ్రోచే స్వామివట. గోవిందాయని నామము తలచిన చింతలు పరుగున పోవునట. నీ వింతలు ఏమని ఎంతగా చెప్పుదు భక్తుల బ్రోచే స్వామివట. వెంకటరమణుని భక్తితో కొలచిన సంకటమెల్లను తీరునట. పంకజనాభుని పదములు తలచిన పాపములంటనే అంటవట. వెంకటరమణుని భక్తితో కొలచిన సంకటమెల్లను తీరునట. పంకజనాభుని పదములు తలచిన పాపములంటనే అంటవట. వెంకటరమణుని భక్తితో కొలచిన సంకటమెల్లను తీరునట.
ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. ఓం నమో వెంకటేశాయ నమః.